అధ్యక్షత వహించినటువంటి రెడ్డి అప్పలనాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా సహచర శాసనసభ్యులకు ముఖ్యంగా సభకి నమస్కారం. ఈనాడు పంచాయతీ అనేది రాష్ట్రానికే పట్టుకొమ్మలు లాంటివి. అలాంటి పంచాయతీలన్నీ కూడా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల నిర్వీర్యమైపోయినాయి. గడప గడపకు ఓటడిగి ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా ఎన్నికైనటువంటి స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వారి యొక్క బాధ వర్ణనాతీతం. గత 3 ఏళ్లుగా వాళ్ళు గెలిచారే తప్ప జనం దృష్టిలో ఓడిపోయారు. గెలిచిన ఆనందం లేకుండా వాళ్ళకి రావాల్సినటువంటి 14th 15th finance డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం వీళ్ళకి సంబంధం లేకుండానే ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టేయటం, వాడేయటం, ఈనాడు పారిశుద్ధ్యాన్ని కూడా కనీసం క్లోరినేషన్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో, ట్యాంకులు కడిగించలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు ఉంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత మీకు ఆగస్టు 15 కూడా వాడుకునేటువంటి డబ్బుల్ని ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని మార్చి మీకు పెంచారు. పవన్ కళ్యాణ్ గారు మీరైతే డిమాండ్ చేయరా, ఏ సర్పంచ్ కూడా పెంచడమే కాదు, మీకు గౌరవం పెంచాలని చెప్పి 990 కోట్లు అన్ని గ్రామ పంచాయతీలకి రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈనాడు ఒక్కొక్క పంచాయతీ గాడిన పడుతున్నటువంటి పరిస్థితి. మరలా మీ అధికారాలన్నీ కూడా ఏదైతే 72, 73 రాజ్యాంగ సవరణ ద్వారా మీరు కల్పించుకున్నటువంటి హక్కుల్ని మీకు బదలాయింపు చేయాలని మీ డిమాండ్ ఉందో ఆ డిమాండ్ వైపుగా మరి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని తీసుకెళ్తా ఉన్నారు. ఆ డబ్బులే కాదు, ఈనాడు వరదల్లో మీరు ఇబ్బంది పడుతున్నారు, క్లోరినేషన్ కానీ మిగిలిన విషయాల్లో కానీ అని ఉద్దేశంతో మరి మన యొక్క అధికారులు కానీ పార్టీ వారు కానీ ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం కొన్ని గ్రామ పంచాయతీలకి లక్ష లక్ష చొప్పున మరి 4 కోట్ల రూపాయల డబ్బు మన సర్పంచ్ అకౌంట్లో, అంటే గ్రామ పంచాయతీ అకౌంట్లో వేయడం, ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఒక మంత్రిగా ఆయన ఉండడమే కాకుండా ఆయన యొక్క సొంత డబ్బుని ఈనాడు పంపిణీ చేయడం అనేది ఇది ఎంతో ఉదారతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఒక రాజకీయ పార్టీని పెట్టి అనేక ఇబ్బందులు పడి, అవస్థలు పడి, అవమానించి పోరాడి నిలబడి ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా మన పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అన్ని శాఖలు, అటు కొల్లేరుకు సంబంధించి ఫారెస్ట్ అయితేనేమి, ఇటు పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తాం. ఒక్క ఆయన ఉంటే రూరల్ కాన్స్టిట్యున్సీలో ఇంకా ఎవరితో కూడా పెద్దగా పని ఉండకపోవచ్చు అనేటువంటి శాఖలన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. అన్నింటినీ కూడా సమర్థవంతంగా గాడిలో పెట్టి నిర్వహించడానికి మరి రాత్రి పగళ్ళు కష్టపడుతున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం. మా నియోజకవర్గంలో ఇచ్చినటువంటి 14 గ్రామ పంచాయతీ సర్పంచులు కూడా వాటిని సక్రమంగా మీరు ఖర్చు పెడతారని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడవడానికి మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ కార్యక్రమానికి ఆలోచించినటువంటి వెంకటలక్ష్మి గారికి, జనసేన పార్టీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.